హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఈరోజు నేను ఒక మంచి రు వంటకంతో అయితే మీ ముందుకు వచ్చానండి. చాలా మంచి రుచికరమైనటువంటి వంటకం అనమాట. బీన్స్ aloo curry లేదా aloo beans curry అనమాట. ఇది హెల్త్కి ఎంతో బెనిఫిట్స్ను ఇస్తాయి, ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి ఇది తినడం వల్ల. దీంట్లో ప్రోటీన్స్ కానీ, విటమిన్స్ కానీ, ఫైబర్ కానీ, ఖనిజ లవణ ఖనిజ లవణాలు కానీ ఎక్కువగా ఉంటాయి. సో ముందుగా బీన్స్ అయితే కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. అలాగే ఆలుగడ్డ కూడా తరుముకొని పైన ఉన్నటువంటి తొక్కు తీసేసి చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసేయండి. ఈ లోపు అయితే పోపు చేసుకోవాలి కదా, పోపు చేసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అది కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత అందులోకి కావాల్సిన మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఆలు కాస్త ఉడికిపోతుంది. తర్వాత మే బీన్స్ కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. కావాలనుకుంటే ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ ముందుగానే వేయండి. సాల్ట్ వేయడం వల్ల మనకు వెజిటేబుల్స్ అనేవి తొందరగా ఉడికిపోతాయి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేయండి. పచ్చివాసన పోయేంత వరకు కూడా ఉడికించండి ఈ విధంగా. అంతేకాకుండా మనకి ఆలు కానీ బీన్స్ కానీ తినడం వల్ల చాలా యూజెస్ ఉంటాయండి. బీన్స్లో పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల కొలెస్ట్రాల్ని అయితే తగ్గిస్తుంది అనమాట. హార్ట్కి సంబంధించిన ఏమైనా సమస్యలు ఉన్నా కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఆలు మనకి అల్లం పే అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త వాసన పోయేంత వరకు ఉడికించిన తర్వాత వీటిలోకి కావాల్సినటువంటి మనము పసుపు కూడా వేసుకోవాలి. అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. కావాలనుకుంటే ఇందులోకి కొన్ని వాటర్ యాడ్ చేయండి, లేదు అనుకుంటే ఆయిల్లోనే ఫ్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా పసుపు కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. అంతేకాకుండా మనం బంగాళదుంప యూజ్ చేస్తున్నాం కాబట్టి బంగాళదుంపలో మనకి ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి మనకి ఇన్స్టెంట్ ఎనర్జీని అనేవి ఇస్తాయి అన్నమాట కార్బోహైడ్రేట్స్. సో నెక్స్ట్ అంతేకాకుండా బంగాళాదుంపలో విటమిన్స్ ఖనిజాలు ఉంటాయి కాబట్టి మనం ఇమ్యూనిటీ పవర్ని గెయిన్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేసి కలిపిన తర్వాత మనకి బీన్స్ ఆలు మ్యాక్సిమం ఉడి ఉడికిపోయి ఉంటాయి కదా. కావాలనుకుంటే ఇందులోకి గ్రీన్ చిల్లీ పేస్ట్ అన్నా వాడండి, లేదంటే red chilli pay red chilli powder అన్నా వాడచ్చు. నేనైతే రెడ్ చిల్లీ పౌడర్ యూజ్ చేస్తానండి. ఒక స్పూన్ వరకు అయితే వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నట్లయితే మనకి మ్యాక్సిమం curry అనేది రెడీ అయిపోయింది. కావాలనుకుంటే కరివేపాకు కొత్తిమీర వేసి కూడా ఒకసారి మిక్సింగ్ చేసి అలా మీడియం ఫ్లేమ్లో లేదా సిమ్లో పెట్టేసి ఉడికించండి. చూసారా, మనకి బీన్స్ ఆలు అనేది బాగా ఉడికిపోయింది. నెక్స్ట్ వీటిలోకి కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి కలుపుకొని అలా సిమ్లో పెట్టేసి ఉడికించండి.
ఇందులోకి కావాలనుకుంటే మీరు పుదీనా కూడా వేసుకోవచ్చండి, ఎక్కువ అవసరం లేదు, నాలుగైదు ఆకులు వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ కరివేపాకు కూడా వేసుకోండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి బాగా మిక్సింగ్ చేసి అలా సిమ్లో పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడకనివ్వండి. అంతేకాకుండా మనకు బీన్స్లో అయితే యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి కదా, మన స్కి స్కిన్ గ్లోయింగ్కి అయితే you uses యూస్ఫుల్గా ఉంటాయండి. విధంగా కలుపుకున్న తర్వాత మనకి చూసారు కదా, మ్యాక్సిమము curry అనేది రెడీ అయిపోయింది. తీసేసుకుని ఒక సర్వింగ్ బౌల్లోకి వేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి aloo beans curry ready. చూసారు కదా, ఈ విధంగా సర్వ్ చేసుకున్నట్లయితే curry అనేది రెడీ అయిపోతుంది. సో వీడియో చూసిన తర్వాత నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాలనుకుంటే ఇందులోకి ఆమ్చూర్ పౌడర్ అనేది వేసుకోండి, లేకపోతే నిమ్మరసం అన్న కలపండి. ఫైనల్ టచ్లోకి చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, మనకి curry అయితే రెడీ అయిపోయింది. సో వీడియో చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you, keep watching. అంతేకాకుండా మనకి బంగాళాదుంపలు అనేవి కొన్నిసార్లు.